అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ఆ రైతన్నులందరికీ కూడా మన ఆంధ్రప్రదేశ్ cm Chandra Babu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ప్రకటించినటువంటి మినీ మేనిఫెస్టో సూపర్ సిక్స్ పథకాల్లో ఆయన కీలక ప్రకటన అయితే చేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ప్రతి సంవత్సరము కూడా మనము ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం కింద అందిస్తానని ఆయన చెప్పడం జరిగింది. ఇక ఎట్టకేలకు మన ఆంధ్రప్రదేశ్లో వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఖరీఫ్ సీజన్ అనేది ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో మనకు రైతులందరూ కూడా పంటలు వేసుకోవడానికి పెట్టుబడి సాయాన్ని అందించాలని రైతులు అడుగుతున్నటువంటి నేపథ్యంలో మన ఏపీ cm Chandra Babu Naidu గారు ఇక ఆ రోజు నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా మొదటి విడత కింద పదివేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే విడుదల చేశారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు కూడా మనకు లాస్ట్ వరకు వీడియోని అయితే చూడండి. ఇక ఎన్నో పథకాలు అయితే రాబోతూ ఉన్నాయి. కొత్త ప్రభుత్వం ఏర్పడింది మన ఆంధ్రప్రదేశ్లో, ఎన్నో పథకాలను అయితే తీసుకురాబోతున్నారు. ఇక ఈ రైతు భరోసా మొదటి విడత డబ్బులు మీకు జమ కావాలి అంటే ఏం చేయాలి, అలాగే ఈ రైతు భరోసా పథకానికి ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, మనకు ఏ బ్యాంకు ఖాతాలకు ముందుగా డబ్బులు వేస్తున్నారు, ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు వేస్తారు, మొత్తానికి రైతన్నలు ఏం చేస్తే ఈ డబ్బులు జమ అవుతుంది, ఇక గత ప్రభుత్వంలో రైతు భరోసా పొందుతున్న వారికి డబ్బులు ఇస్తారా ఇవ్వరా, మళ్ళీ కూడా వారు కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందనే సమాచారాన్ని అంతా కూడా మీకు వివరంగా మీకు అర్థమయ్యే విధంగా కూడా నేను ఇక్కడ వీడియోలకైతే వెళ్ళి వివరాలు అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీరు లైక్ చేసేయండి. ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్న కదా లైక్ బటన్, లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఈ విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఈ విధంగా ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేయండి. వీడియో కిందనే లైక్ బటన్ ఉంది, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మనం లేట్ చేయకుండా వివరాల్లోకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన ఏపీ cm Chandra Babu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా రైతులందరికీ కూడా ప్రతి ఏడాది గత ప్రభుత్వం పదమూడు వేల ఐదు వందల రూపాయలను మాత్రమే ఇచ్చేది పెట్టుబడి సాయం కింద. ఇక మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే, మనం గనక అధికారంలోకి వస్తే ప్రతి రైతుకు కూడా తప్పకుండా మనకు ఇరవై వేల రూపాయలను ఇస్తామనైనా హామీ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు ప్రతి ఏడాది అంటే ప్రతి సంవత్సరము కూడా ఇరవై వేల రూపాయలను వారికి ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. ఇక ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు ఇస్తారా లేకపోతే ఓన్లీ రైతు భరోసాకు సంబంధించి డబ్బులు ఇస్తారా అనేది మనకు క్లారిటీ అయితే ఇవ్వలేదన్నమాట. ఇక ఇప్పటికే మన ప్రధానమంత్రి మోదీ గారు ఆయన ప్రమాణ స్వీకారం చేసినటువంటి అనంతరం తొలి సంతకం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు విడత నిధులపైన ఆయన సంతకం చేయడం జరిగింది. ఇక దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తొమ్మిది కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి ఇరవై వేల కోట్ల రూపాయలను ఆయన పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు విడుదల చేయడం జరిగింది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారికి ఇప్పటికే మనకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పదిహేడు విడత రెండు వేల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. మీకు ఇంకా ఎవరికైనా సరే జమ కాకుండా ఉంటే మీరు సింపుల్గా మీ ఫోన్ తీసుకుని P M Kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఆ వెబ్సైట్లో వచ్చేటువంటి ఫస్ట్ లింక్ అనేది నొక్కి పిఎం కిసాన్ అని ఆ పిఎం కిసాన్ పైన మీరు నొక్కి మీరు వివరాలు అనేటివి తెలుసుకోవచ్చు అనమాట. అక్కడ మీరు now your status అని ఉంటుంది, అక్కడ ఆ స్టేటస్ పైన మీరు వివరాలు తెలుసుకోవచ్చు. అక్కడ మీకు కనుక సక్సెస్ అని వస్తే మీకు తప్పకుండా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు విడత రెండు వేల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఒకవేళ మీకు ఇంకా జమ కాకపోతే మీకు రెండు కారణాల వల్ల జమ కాకుండా ఉండొచ్చు. మీరు వెంటనే కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ అనేది చేసుకోవాలి. దీనిని ఎన్పిసిఐ లింక్ అంటారు. ఇక దీనితో పాటుగా మీ యొక్క ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఈ ఈకేవైసీ ఎవరైతే పూర్తి చేసుకుంటారో వారికి మాత్రమే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పదిహేడు విడత రెండు వేల రూపాయలు జమ అవుతాయి. ఈ పిఎం కిసాన్ డబ్బులే కాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అందించే rythu bharosa అన్నదాత సుఖీభవ అని కూడా మార్చబోతున్నారు ఈ పథకాన్ని. ఇక ఈ పథకం ద్వారా రైతులందరికీ కూడా మనకు ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు కదా, ఈ డబ్బులు జమ కావాలన్నా కూడా మీరు తప్పకుండా ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. ఈకేవైసీ is mandatory అనమాట. కాబట్టి ఈకేవైసీ అనేది తప్పకుండా చేసుకోండి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు డబ్బులు జమ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో, అంటే గత ప్రభుత్వంలో రైతు భరోసా పొందుతున్న వారు, ఇంకా ఎవరైనా సరే రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఉన్న వారందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు మొదటి విడతగా రైతు భరోసా అనే పథకం ద్వారా పదివేల రూపాయలనైతే విడుదల చేయబోతుంది. ఇక జూలై ఒకటో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ rythu bharosa అన్నదాత సుఖీభవ మొదటి విడత కింద పదివేల రూపాయలను ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక జూలై ఒకటో తారీఖు నుంచే మీరందరూ కూడా కొత్త వారు ఎవరైనా రైతులుంటే వారు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక గతంలో ఇప్పటికే రైతు భరోసా మరియు పిఎం కిసాన్ డబ్బులు పొందుతున్న వారికైతే ఎటువంటి ఇబ్బంది లేదు, వారికి ఆటోమేటిక్గా ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. వారు తప్పకుండా బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింకు అలాగే ఈకేవైసీ అనేది తప్పనిసరిగా పూర్తి చేసుకుని ఉండాలి. ఇక కొత్త వారు ఎవరైనా సరే ఉంటే పిఎం కిసాన్కి మాత్రం అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. కానీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా పథకానికి సంబంధించి ఇంకా విధి విధానాలు అయితే రూపొందించలేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రస్తుతానికి రైతు భరోసా కింద మొదటి విడత పదివేల రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇక జూలై ఒకటో తారీఖు నుంచి కూడా మీరు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మీరు దరఖాస్తు చేసుకున్న తర్వాత మీకు ఈ వానాకాలం సీజన్ ప్రారంభమైంది కాబట్టి రైతులందరికీ కూడా మీకు ఎకరానికి అంటే సంవత్సరానికి పదివేలు, సంవత్సరానికి ఇరవై వేల రూపాయల చొప్పున ఇస్తారు. ఇందులో మొదటి విడతగా మనకు ఇరవై వేల రూపాయలు అయితే జమ కాబోతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ విధంగా మనకు మన ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతుందన్నమాట. ఇక దీంతో పాటు మరిన్ని పథకాలను అయితే మీకోసం తీసుకురాబోతుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా అలర్ట్గా ఉండండి. మనకు ఎన్నో కొత్త పథకాలు అయితే రాబోతున్నాయి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ప్రభుత్వం ఏర్పడింది, కొత్త నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ సంక్షేమం మరియు అభివృద్ధి రెండు కలిపి మన ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రగతి పథంలో ముందుకు తీసుకెళ్తామని కూడా ఆయన ఇప్పటికే ప్రకటించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా ఈ రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరుగుతుంది. ఇక మొదటి విడత రైతు భరోసా కింద పదివేల రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక రైతు భరోసా పేరును మార్చి అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా తప్పకుండా ఎకరాన్ని మనకు సంవత్సరానికి పదివేలు, సంవత్సరానికి ఇరవై వేలు, మొదటి విడతగా పదివేల రూపాయలను అయితే విడుదల చేస్తుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. కొత్త దరఖాస్తులన్నీ కూడా జూలై నుంచి స్వీకరించి జూలై మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ పెట్టుబడి సాయం కింద పదివేల రూపాయలను విడుదల చేయడానికి తెలంగాణ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన రైతు భరోసాకు సంబంధించి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకుంటారు.